నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి మండల బుసపాలెం గ్రామం. ఇది వెంకటగిరి పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచి విలువలు కలిగి సంప్రదాయాలకు విలువనిస్తూ చిన్న పెద్దలను గౌరవించుకోవడమే కాకుండా గ్రామ ప్రజలంతా ఏకదాటిపై ఉండి సంక్రాంతి సంబరాలు ఎంతో ఆనందోత్సవంగా జరుపుకున్నారు. ఈ గ్రామంలో గ్రామ యూత్ సభ్యులు సంప్రదాయాలకు విలువనిస్తూ మహిళలకు రంగవల్లిక పోటీలు, చిన్నారులకు చిలిపి పోటీలు, యువతకు క్రీడా పోటీలు, పెద్దవారికి హరినామ సంకీర్తన భజనలు, గొబ్బెమ్మలు వంటివి ఏర్పాటు చేశారు. ఇలా చేయడం వలన గ్రామంలో ఐక్యత పదిలంగా ఉంటుంది. పలు ఆటల పోటీలలో గెలుపొందిన వారికి గ్రామ యువత ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గిడ్డంగుల శాఖ director, G N R social service trust అధినేత గంగోటి నాగేశ్వరరావు మరియు ప్రముఖ జేపీ డిజిటల్ టీవీ నెట్వర్క్ సంస్థ అధినేత సోమరాజ్పల్లి సునీల్ బాబు నాయుడు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాట్లాడుతూ గ్రామ సంప్రదాయాల విలువను ప్రశంసించారు. అనంతరం పోటీలలో పాల్గొన్న విజేతలైన వారికి ప్రముఖులు జ్ఞాపికలతో పాటు ప్రోత్సాహ బహుమతులు అందించారు. గ్రామస్తులు ముఖ్య అతిథులను సన్మానించారు.
సందడే సందడి ముంగిట ముగ్గుల సందడి,
ముంగిట ముగ్గుల సందడి, ముంగిట ముగ్గుల సందడి.
సవ్వడే సవ్వడి బసవన్న అడుగుల సవ్వడే,
బసవన్న అడుగుల సవ్వడి, బసవన్న అడుగుల సవ్వడి.
అల్లరి అల్లరి అత్తింటి అల్లుల్లరి, హే హరి హే హరి హరిదాసు చిడతల లాహిరి.
పల్లె పల్లె పచ్చని మల్లె లల్లే విరిసేను సంక్రాంతికే. పల్లె పల్లె ఇల్ల వాకిల్లనే నవ్వేనులే ముగ్గులే.
సూర్యుడు మకరానికెళ్ళాడు ఇయ్యాల, తన కాంతి సంక్రాంతి తెచ్చాడు ఈవేళ. సూర్యుడు మకరానికెళ్ళాడు ఇయ్యాల, తన కాంతి సంక్రాంతి తెచ్చాడు ఈవేళ. ఇంటింట పంటొచ్చి వాలింది ఇయ్యాల.
సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు. సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు.
సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు.
రంగు రంగు ముగ్గులతో గల్లి గల్లి గెంతులతో, రంగు రంగు ముగ్గులతో గల్లి గల్లి గెంతులతో పాటలే పాడుకుందామా, సంక్రాంతి పండగే చేసుకుందామా, పాటలే పాడుకుందామా, సంక్రాంతి పండగే చేసుకుందామా. కొత్త కొత్త బట్టలతో కోడి పుంజుల పందెముతో, కొత్త కొత్త బట్టలతో కోడి పుంజుల పందెముతో సందడే చేసుకుందామా, సరదాగా ఆటలే ఆడుకుందామా, సందడే చేసుకుందామా, సరదాగా ఆటలే ఆడుకుందామా. కొత్త అల్లుల్లా ఆటలు, మరదల్లా మాటలు, బసవన్నల చిందులు, వాడల్లో అరుపులు, ఆటలే ఆడుకుందామా, సంక్రాంతి పండగే చేసుకుందామా.
ఊసులోన మునిగి తేలుతుంటే మర్చిపోయి మిరపకాయ కొరికినానంటే మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా సెతికియడు. మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా సెతికియడు. రంగమ్మా మంగమ్మా రంగమ్మా మంగమ్మా.
ఫస్ట్ అందరికీ నమస్కారం. నా పేరు బాలసుబ్రహ్మణ్యం. మన వెంకటగిరి మండలంలో బుసపాలెం గ్రామంలో గత ఐదు సంవత్సరాలుగా మన బిఎస్పి యూత్ తరఫున అన్ని కార్యక్రమాలు సంక్రాంతి సంబరాలు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం మనము ఐదు సంవత్సరాల నుండి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మేము మా యూత్ తరపు నుండి ప్రతి సంవత్సరం కొన్ని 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 గేమ్స్ అండ్ యాక్టివిటీస్ కండక్ట్ చేసుకుంటూ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం భాగంగా భోగి రోజు పిల్లలకి కబడ్డీ పోటీలు, అలాగే వాలీబాల్ పోటీలు, అలాగే మురుకు మురుకు తాడు ఆట, అలాంటి అలాగే డ్యాన్స్ పోటీలు జరిగి జరిపాము. అలాగే ఈరోజు సంక్రాంతి భాగంగా ఫస్ట్ పిల్లలకి యూత్ యూత్ లేడీస్ పిల్లలందరికీ స్పూన్ అండ్ లెమన్ ప్రోగ్రామ్, అలాగే పిండిలో గోళీలు వేసి దాన్ని నోటితో ఎత్తుకునే ప్రోగ్రాం పెట్టడం, అలాగే మన యూత్ పిల్లలందరికీ అలాగే చిల్డ్రన్స్ అందరికీ జరపడం జరిగింది.
బావద్దా?
అదే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ముగ్గుల పోటీలు నిర్వహించాము.
ఆయన వెనకాల ఆయన పక్కా బొమ్మను వెనకాల
ఈ ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం ప్రతి ఇంటికి ఒక్కరి ప్రకారంగా వచ్చి ముగ్గులు వేయడం ఆనందకరం. అందువల్ల మా పిఎస్పి యూత్ తరఫున అందరికీ మన ఊళ్ళో మన ఊళ్ళో ఉన్న మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
యూత్కి మరియు ఇక్కడున్న గ్రామ ప్రజలందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి ఏంటంటే మన ఊరి గురించి ఇంకేం చెప్పడానికి ఏం లేదు. ప్రతిసారి చాలా సూపర్గా చేస్తారు, ఉండే యూత్ అంతా సపోర్ట్ బాగున్నది. ఇట్లాగే ఉండాలని, ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇలాగే జరగాలని, మా తరపున కాకుండా ప్రతి ఇంకా రాబోయే తరం కూడా ఇంకా సూపర్గా చేసుకోవాలని, ప్రతి సంవత్సరం ఇది మాలాగా కాకుండా ఇంకా ముందు వచ్చే వాళ్ళు కూడా ఇంకా బాగుండాలని, ఇంకా బాగా చేయాలని, ఇంకా పేరు వచ్చే చుట్టుపక్క చుట్టుపక్క ఉండే ఉండే గ్రామాలు కాకుండా జిల్లా స్థాయిలో బుసపాలెం గురించి ఇంకా బాగా అందరికీ అందరికీ తెలియాలని, ఇంకా మెసేజ్ పోవాలని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చిన్న పెద్ద అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కృతజ్ఞతలు కూడా. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్న అక్క బాలసుబ్రహ్మణ్యం ఏఈ గారు ఆమంచర్ల, ఆయనకి నా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.
ఇంతమంది పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా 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 thanks అండి. మేము ఇంతమంది పార్టిసిపేట్ చేస్తారు, ఇంతమంది ఎంకరేజ్ చేస్తారని అనుకోలేదు. ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేసిన దానికి చాలా చాలా thanks అండి. చిన్న కాదు పెద్ద కాదు, ఒకటో తరగతి నుంచి పెళ్ళైన పెద్దల వరకు పెద్దల వరకు చాలా మంది
ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఈసారి ఇంకా బాగా చేసినందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. సో ప్రతిసారి ఇట్లానే ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించాలని బిఎస్పీ న్యూస్ తరఫున లేదా వాళ్ళకి బిఎస్పీ యూత్కి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సరం ముగ్గులు పోటీలు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం ఇంక్రీజ్ అవుతున్నారు కానీ ప్రతి సంవత్సరం ఐదు మంది పది మంది ఇంకా ఎక్కువ మంది వేస్తున్నారు. ఈసారి నలభై మంది వేస్తున్నారంటే మా రికార్డు స్థాయి మా గ్రామంలో నలభై మంది ముగ్గేయడం ఇదే తొలిసారి. మాకు ఎప్పుడు ముందుండి అనుకోండి మా బాలసుబ్రహ్మణ్యం గారు మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటాడు. మీరు నేనున్నాను ఏమైనా చేయండి నేను సపోర్ట్ చేస్తానని చెప్పి మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంటాడు. ఆయన వల్ల ఈ ప్రతి కార్యక్రమం జయప్రదం చేస్తాం ఈరోజు. ఇలాగే ప్రతి సంవత్సరం ప్రతి ఇంకా యూత్ మా సపోర్ట్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు. మా ఊర్లో ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీలు జరుగుతుంది. అది అందరికి ముగ్గులు పార్టిసిపేట్ చేసిన వారందరికీ ముగ్గులు ప్రైజ్లు ఇస్తారు. ఇంకా ఎన్నో ఆటలు గేమ్స్ పెడతా ఉంటారు. వాటిలో అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తారు.
అందరికీ బుసపాలెం గ్రామ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా పార్టిసిపేట్ చేసింది, చాలా వాటిలో ప్రైజ్ కూడా తెచ్చుకుంది. ఇప్పుడు ముగ్గు కూడా వేసింది, చాలా బాగా వేసింది. చెరుకు గడలు, సీతాకోక చిలుకలు చాలా బాగా వేసింది. మన పూజ మాట్లాడుతుంది ఇప్పుడు.
పుష్పాల గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు చెప్తారు ఇప్పుడు మనకి.
పుష్పాలం గ్రామ ప్రజలకు హ్యాపీ సంక్రాంతి.
గ్రామ ప్రజలందరికీ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ శుభాకాంక్షలు. మా ఊర్లో బాగా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బుసపాలెం గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన గ్రామంలో చాలా కార్యక్రమాలు కొత్తగా నిర్వహిస్తున్నారు. అందరూ ముందుకొచ్చి ఎంతో ధైర్యంగా పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా అభినందనీయ అంశం ఇది. అలాగే ప్రతి సంవత్సరం మనం అంతా ముందుకొచ్చి పార్టిసిపేషన్ చేసి మన గ్రామాన్ని కొంచెం అభివృద్ధిలోకి తీసుకొచ్చి అందరికీ తెలిసేలాగా చేయాలి. గ్రామ గ్రామంలో జరిగే కార్యక్రమాలన్నీ మిగతా గ్రామాలు కూడా చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుని వాళ్ళంతా మనల్ని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిడి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
అలాగే బాలాజీ, బాలాజీరా చెప్పిన వాళ్ళు రావాలి. జమల్ల బాలాజీ, జమల్ల చందు, నక్కల రాజా రాండి.
పంతాల దొరగిలిన మన రాయలసీమ ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్ళతో కోనసీమ మురిసెనంట.
ఇవాళ సంక్రాంతి శుభ సందర్భంలో బుసపాలెం గ్రామంలో నిజంగా పండగ, టోటల్ పండగ, హండ్రెడ్ పర్సెంట్ పండగ వాతావరణంలో మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కలిసి తెల్లారి మూడు గంటల నుంచి రెండు గంటల నుంచి వాళ్ళ వాళ్ళ నైపుణ్యంతో ముగ్గులు ఎంత బ్రహ్మాండంగా వేశారంటే నమ్మక శక్యం కాదు. అంత బ్రహ్మాండంగా కలర్ఫుల్గా, అది పొంగలో పొంగలో మాదిరిగా, అదేవిధంగా బటర్ఫ్లైస్ లాట్ ఆఫ్ ఇది వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. వాళ్ళందరికీ నా అభినందనలు. ఇక్కడ అదేవిధంగా ఈ గ్రామం అన్ని విధాలుగా యూనిటీగా ఉండి రకరకాల వాళ్ళ టాలెంట్స్ చూపించారు అన్ని ప్లేస్లో. సో వాళ్ళందరికీ నా అభినందనలు. వన్స్ అగైన్ వాళ్ళందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank.